బహు సౌందర్య సీయోనులో స్తుతి సింహాసనాసీనుడా. బహు సౌందర్య సీయోనులో స్తుతి సింహాసనాసీనుడా. యేసయ్య నీ ప్రేమ పరిపూర్ణమై నా హృదయాన కొలువాయనే, నన్ను జీవింపజేసే నీ వాక్యమే నాకికలో నా సంతోషమే. బహు సౌందర్య సీయోనులో స్తుతి సింహాసనసీనుడా. సౌందర్య సీయోనులో స్తుతి.
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో తండ్రి అయిన దేవాది దేవునికి నిత్యము స్తుతియు స్తోత్రములు, మహిమయు ఘనతయు ప్రభావములు యుగయుగములు ప్రభునకే చెల్లునుగాక. ఆత్మీయులారా, బాగున్నారు కదూ? మరో పర్యాయం మనం ఇలాగన కలిసి దేవుని దైవవాక్యాన్ని ధ్యానించే కృపాభాగ్యం ప్రభువారు మనకు అనుగ్రహించున్నారు. దయగలిగిన ఆయన ఆత్మచేత సమభూమి గల దేశమున ప్రభువు మనలను నడిపించునుగాక. ఆమేన్. నేటి దిన వాక్య ధ్యానమై ఆది కాండము 28వ అధ్యాయము ప్రియులారా 3వ వాక్యం. సర్వశక్తిగల దేవుడు నిన్ను ఆశీర్వదించి నీవు అనేక జనములగునట్లు నీకు సంతానాభివృద్ధి కలుగజేసి నిన్ను విస్తరింపజేసి నీవు పరవాసివైన దేశమును అనగా అబ్రహాం అనగా దేవుడు అబ్రహాముకిచ్చిన దేశమును నీవు స్వాస్థ్యముగా చేసుకొనున్నట్లు. ప్రార్థన. తండ్రి దేవా స్తోత్రం. చదవబడిన వాక్యం మీది, వినుచున్న వారందరూ మీ వారు. మీ దాసుడనైన నన్ను పూర్ణముగా మరుగు చేసి దైవ స్వరమును వినిపింపచేయండి. రాకడ కొరకు, రాజ్యం కొరకు సిద్ధం చేయండి. సియోనులో నుండి మీ కృపా హస్తం నాకు మాకు అందరికీ తోడయుండునుగాక. దైవ ప్రసన్నతను వెల్లడిపరచమని మమ్మల్ని మేము తగ్గించుకొంచు మీ నామని హెచ్చిస్తూ యేసయ్య పరిశుద్ధమైన నామములోనికి ప్రార్థించిన మనవులన్నీ పొందియున్నామని నమ్ముచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఆత్మీయులారా, బాగున్నారు కదూ? ఈ వాక్య భాగాన మనం నేర్చుకొనుచున్న అంశం సర్వశక్తి గల దేవుడు ఎల్ షడాయ్. ఈ సర్వశక్తి కలిగిన దేవాది దేవుడు అప్పటికి ఎంతోమంది భక్తుల ద్వారా మాట్లాడుతూ వచ్చారు. ఈ సర్వశక్తి గల దేవుడు ఏం చేశారు, ఏం చేయబోతున్నారు, ఇస్సాకు దీవెనలో ఆంతర్యం ఏంటి అని చూస్తే, నీకు సంతానాభివృద్ధి కలుగజేసి నిన్ను విస్తరింపచేసి అని అంటున్నారు. అంటే దేవుడు తన యందు నిలిచిన వారిని, తనపై ఆధారపడిన వారిని ఎలాగున మలచనై ఉన్నారు అంటే వాక్యం సెలవిస్తుంది ప్రియులారా, నీకు సంతానాభివృద్ధి కలుగజేసి నిన్ను విస్తరింప చేస్తానంటున్నారు. నిజానికి ఇదే మాట ఆదికాండం 1:28లో దేవుడు వారిని ఆశీర్వదించిన ఎట్లనగా, మీరు ఫలించి సంతానాభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకొనుండి అని చెప్పారు. ప్రియులారా, అంటే ఆదామును దేవుడు ఆశీర్వదించారు కదా. ఆ తరువాత మరి నోవాహు విషయంలో దేవుడు అదే ఆశీర్వాదాన్ని పలికారు. మరియు దేవుడు నోవాహును అతని కుమారులను ఆశీర్వదించి మీరు ఫలించి వృద్ధి పొంది భూమిని నింపండి అన్నారు.
ప్రియులారా, ఆదామును ఎలాగును దేవుడు దీవించారో ఆ తర్వాత నోవాహును దేవుడు అలాగనే దీవించారు. ఆ తర్వాత ఆదికాండం 13 అధ్యాయం 16 వాక్యంలో మరి అబ్రహాము విషయంలో కూడా దేవుడు అదే ఆశీర్వాదాలు పలికారు. ఇప్పుడు అబ్రహాముకు ఆశీర్వాదములు పలికినటువంటి దేవాది దేవుడు ప్రియులారా, మరి 24:60 వచనాన్ని చదివితే, వారు రిబ్కాతో, మా సహోదరి, నీవు వేవేలకు తల్లి వగుదువు గాక, నీ సంతతి వారు తమ పగవారి గవిని స్వాధీనపరచుకుందురుగాక అని ఆమెను దీవింపగా. వీళ్ళు అన్యులే, కానీ వారి అన్యుల నోట దేవుని మాట అనేది పలకడం జరుగుతుంది. వాళ్ళు అక్కడ దీవించారు. గమనించాలి ప్రియులారా, ఇప్పుడు ఆదాము దీవించబడ్డాడు, నోవహు దీవించబడ్డాడు, అబ్రహాము దీవించబడ్డాడు, ఇస్సాకు తన కుటుంబం దీవించబడ్డారు. అంటే ఆయా తరాలకు ఎవరైతే ప్రభు కృపలో నిలిచారో వారిని దేవుడు దీవెన వచనాలతో వారిని దర్శించారు. ఇది గుర్తుపెట్టుకోండి. అయితే ఇప్పుడు యాకోబు విషయానికి వచ్చేసరికి సర్వశక్తి గల దేవుడు నీకు సంతానాభివృద్ధి కలుగజేసి నిన్ను విస్తరింపచేసి ఏ దేశమును నువ్వు పరవాసిగా పరదేశిగా జీవించావో ఆ దేశాన్ని దేవుడు నీకు స్వాస్థ్యంగా ఇవ్వబోతున్నాడు. అది అబ్రహాముకి ఇచ్చిన దీవెన, పితరులకి ఇచ్చిన ఆశీర్వాదం అంటూ మాట్లాడుతున్నారు. అంటే నిజానికి ఈ ఇజ్రాయేల్ సంతతి అనేది ఎప్పుడు విస్తరించింది అంటే యాకోబు గర్భాన పుట్టిన 12 మంది కుమారులు 12 గోత్రాలుగా చేయబడి ఇజ్రాయేలు సమూహంగా మలచబడ్డారు. ప్రభు, నువ్వు మనుషులతోనూ దేవునితోనూ పోరాడి గెలిచావు గనక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే అంటూ మాట్లాడారు. ప్రియులారా, విందాం. ఆదాము కాలమైన, నోవాహు కాలమైన, మెతూషెల కాలమైన, అబ్రహాము కాలమైన, ఇస్సాకు కాలమైన ఆయా కాలములలో ఆయా వ్యక్తులను దేవుడు పిలిచి ఆయా వ్యక్తుల ద్వారా దేవుడు మాట్లాడారు. అయితే ఈ కడవరి కాలమందు ప్రభువు మనలను ఆహ్వానిస్తున్నారు. దేవునికి స్తోత్రం. ఎవరైతే అంత భక్తి భావాలతో నడుచుకుంటారో, ఎవరైతే అట్టి భక్తిగల జీవితాన్ని చేయుటకు ఇష్టపడతారో వారి ద్వారా దేవుడు తన కార్యమును జరిగించవలనని ఎదురు చూస్తున్నారు. ప్రియులారా, ఆ తరానికి ఆదామును దేవుడు దీవించారు, నోవహును దేవుడు దీవించారు. అయితే దేవుని హృదయంలో ఉన్న విస్తరణ, సంతాన అభివృద్ధి అనబడిన ఆశీర్వాదాలు ఆయా తరాలలో, మరి ఆదాము కాలమే కానీ, తరువాత నోవహు కాలమే కానీ, అబ్రహాము కాలమే కానీ ప్రియులారా, ఇవి సంపూర్ణం కాలేదు. అంటే పొందలేదని చెప్పుకోవద్దు మనం. దేవుడు ఉద్దేశించినంత రీతిలో అవి నెరవేర్చబడలేదు అని ఎరగవచ్చు. నా దేవుని ప్రియులారా, అయితే ఆయా తరాలకు ఎవరైతే దేవుని కొరకు నిలవబడతారో వారి పక్షమున ప్రభు ఉంటారు. వారి పక్షమున ప్రభు యొక్క ఘనమైన కృప వెల్లడవుతుంది. అయితే ఈ తరానికి మనం నిలవబడాలి. ఇప్పుడు అబ్రహామును ఆ తరంలో దీవించిన దేవుడు ఈ తరంలో మనలను దీవించుటకు ఆయన సమర్థుడు, శక్తి కలిగిన వాడునై ఉన్నాడు. ఆమేన్. ఆత్మీయులారా, అయితే దేవుని పిల్లలుగా మనం చేయవలసిన పని ఏంటంటే, ఈ తరంలో నేను దేవుని కొరకు ఏం చేయాలి, ఈ తరంలో నేను దేవుని సువార్త కొరకు నేను ఎలాగున నడుచుకోవాలి, ఈ విధమైనటువంటి ఆలోచన, ఈ విధమైనటువంటి తలంపుతో నేను, నీవు, మనం జీవించగలిగితే ఆయన ఏ చోట ఉన్న వ్యక్తినైనా, ఎంతటి స్థితిలో పడి ఉన్న వ్యక్తినైనా దేవుడు లేవనెత్తుతారు. క్రీస్తు అనబడిన బండపైన నిలవబెడతారు. ఆ దేవుని పిల్లరా, ఆధ్యాత్మిక దైనందిన జీవితం మరింత శ్రేష్టమైనది. ఆధ్యాత్మికమైన జీవితం మరింత మేలుకరమైనటువంటిది. కృపగల దేవదేవుని సన్నిధానంలో చేరిన మనం వాక్యపు వెలుగును గ్రహిస్తూ, వాక్యపు సారాంశాన్ని అనుభవిస్తూ, వాక్యములో ఉదక స్నానము చేయబడుతూ జీవించుదుము గాక. తండ్రి దేవా స్తోత్రాలు. ఈ మాటలందరి హృదయాల్లో ఫలభరితం చేయండి. నిజమే, ఆ తరానికి భక్తులు ఉన్నారయ్యా, ఈ తరానికి మేము అలాగును నిలవబడే భాగ్యం ఇవ్వండి. మీరు మమ్మల్ని చూచినప్పుడు అయ్యా తండ్రి మీ దృష్టి ఎదుట కృప పొందే వారిగా ఉండునట్లు సహాయం చేయండి. చేదైన వేరు ఏది మాలో పని చేయకుండానట్లు మీ సన్నిధి తోడు దయచేయండి. విజయవాడ ప్రాంతాలను కనికరించండి, కృపతో నింపండి.
దేవా, ఆకలితో అలమటించుచున్న వారు అనేకులు ఉన్నారయ్యా. కృపా సత్య సంపూర్ణుడా, మీ దైవ కార్యం సఫలం చేసి రహస్య రాకడ కొరకు సిద్ధం చేయమని యేసునామములో ఆమేన్.